Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మదన్పల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ఎలాంటి రసాయన మందులు లేకుండా కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేశారు.
లేదని మేము కిచెన్ గార్డెన్ లాగా మార్చేసి అన్ని ఆకుకూరలు వేయబడం వేసినాం. అందులో మెయిన్గా నైన్త్ క్లాస్ మెంబర్స్ అందరం కలిసి చేసినాం. ఆకుకూరలు ఏమేమి వేసినాం అంటే పాలకూర, పుంటికూర, కోయికూర, చుక్కకూర, మెంతెం కూర, కొత్తిమీర, వంకాయలు, ఇంకా మెయిన్గా పపాయ చెట్టు అన్నీ వేయడం జరిగింది. అన్నీ ఆర్టిఫిషియల్ కాకుండా మేము అంద మేమందరం నైన్త్ క్లాస్ మెంబర్స్ అందరం కలిసి న్యాచురల్గా, అంటే ఆర్టిఫిషియల్గా కల్తీ కాకుండా న్యాచురల్గా సీడ్స్ తీసుకొని దువ్వి అందరం కలిసి న్యాచురల్గా చెట్లు వేసి వేయడం జరిగింది. అందరు ఈడ బయట మనం తీసుకో తీసుకోవాలంటే తక్కువ రేటుకి తీసుకోవచ్చు, బట్ ఆడ న్యాచురల్ ఉండవు కాబట్టి ఆర్టిఫిషియల్ ఉంటాయి. అదే మనం ఇదే ఓపెన్ ప్లేస్ మంచిగా చేసుకొని మన స్కూల్లో వేసుకున్నాం అనుకో, మనకు కూడా మంచిగా వంట వంటకు సరిపోయే అన్నీ వస్తాయి. బట్ మళ్ళీ మన న్యాచురల్ ఉంటుంది. ఒకరోజు తప్పించి ఒకరోజు మేము వంటలో కూడా వేయడం జరిగింది. Thank you.
ఈ సంవత్సరము ప్రభుత్వ ఆదేశానుసారంగా ప్రతి పాఠశాలకు కూడా కిచెన్ గార్డెన్ డెవలప్ చేయమని కొంత అమౌంట్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము జెడ్పిహెచ్ఎస్ మదన్పల్లి మరియు ఎంపీపీఎస్ మదన్పల్లి ప్రాథమిక పాఠశాల సంయుక్తంగా ఈ యొక్క కిచెన్ గార్డెన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మేము దీంట్లో ఎక్కువగా ఆకుకూరలను తీసుకున్నాం. కారణం ఏంటంటే ఇక్కడ కోతుల బెడద ఎక్కువగా ఉంది కాబట్టి ఆకుకూరలు అయితే డిస్టర్బ్ చేయమనేటువంటి ఉద్దేశంతో ఆకుకూరలను మేము ఎక్కువగా తీసుకోవడం జరిగింది. ఇందులో పాలకూర, కోయకూర, మెంతెం కూర, తర్వాత చుక్కకూర, ఇవన్నీ గోంగూర వీటిని తీసుకొని పుదీనా వీటన్నిటిని ప్రతిరోజు కూడా ఆర్గానిక్ వస్తువులు కాబట్టి, ఇవి ఆర్గానిక్ పంట కాబట్టి పిల్లలకు కూడా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మేము ఈ సంవత్సరం దీన్ని అందంగా తయారు చేసుకోవటం, తర్వాత చుట్టూ ఫెన్సింగ్ వేయటం జరిగింది రెండు పాఠశాలలు కలిపి. కాబట్టి ఎండిఎంలో ఈ ఆకుకూరలని మేము రోజు మార్చి రోజు ప్రతి వారం వాడుతూ ఉన్నాం. పిల్లలు కూడా చాలా రుచికరంగా తింటూ ఉన్నారు.
ఇట్లా ఉండండి, చేతిలో కొంచెం ఉంటే పీకినట్టుంటుంది. ఈ మధ్య మధ్యలో తీయండి. అవి ఉంటాయి, అవి ఉంటాయి. శనగ నిన్న ఉన్నాయి కదా మధ్య. అవి ఉంటుంది. ఆ శనగాకులు కలుపులు తీస్తున్న నైన్త్ క్లాసు విద్యార్థిని విద్యార్థులు. వాటర్ పడుతున్న విద్యార్థిని విద్యార్థులు. వంకాయ చెట్టు చూసినావా? ఉంది వంకాయలు. గిల్ల తీయండి అమ్మ, కట్టెతోటి పీకదు.
Okay, Z P H S Madanpalli school kitchen garden అండి. ఇంత సారవంతంగా ఇంత బాగా కనపడుతుంది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ ప్లేస్ అనేది ఈ రాళ్లతోటి ఇలా ఈ ప్లేస్ అంతా ఇలా ఉండేది. దీనికి నైన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు చాలా చాలా శ్రమపడి ఇంత సారవంతంగా అది తీసుకొచ్చారు. మంచి ఆకుకూరలు వేస్తున్నాము. చుక్కకూర, పాలకూర, తోటకూర, మదన్పల్లి అని కూడా తోట మెంతి కూరతోటి రాసాము. పిల్లలందరూ ఆ దీంట్లో కలుపు తీస్తున్నారు. వంకాయ చెట్లు పెట్టాము, కోతులు వచ్చి చాలా తెంచేస్తూ ఉన్నాయి. పప్పాయ చెట్లు కూడా పెట్టాము, కోతులు తెంచుతున్నాయి. కూరగాయల చెట్లు వేయకుండా ఆకుకూరలు మాత్రమే వేస్తున్నాము. దీనికి చాలా చాలా మా విద్యార్థులు విద్యార్థులు చాలా శ్రమ పడ్డారు. వాళ్ళకి వారికి చాలా కృతజ్ఞతలు. వీటిని రో రోజు తప్పి రోజు కూరగాయ ఆకుకూరల్ని మనం వంటలో వేయించి వండిపిస్తున్నాము.